అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ ధర్మంలో ఏడాదిలో ఒక నిర్దిష్ట కాలాన్ని పూర్వీకులకు అంకితం చేశారు. ఈ కాలాన్ని పితృపక్షం అని అంటారు. పక్షం అంటే పదిహేను రోజులు. ఈ పదిహేను రోజుల కాలంలో తమ పూర్వీకులు భూమి మీదకు వస్తారని నమ్మకం. అందుకనే తమ పూర్వీకుల ఆశీస్సుల కోసం శ్రద్ధాకర్మలను నిర్వహిస్తారు. ఈ ఏడాది పితృపక్షం సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమై అక్టోబర్ రెండు వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో పూర్వీకులు తమ వారిని కలవటం కోసం భూమి మీదకు వస్తారని, అందుకనే పితృపక్షంలో చేసే నది స్నానం, దానం, తర్పణం, శ్రాద్ధ కర్మలకు విశేష ఫలితాలు ఉంటాయని, పూర్వీకుల ఆత్మ సంతృప్తి చెంది తమ వంశం వారిని ఆశీర్వదిస్తారని విశ్వాసం. పితృపక్షాల్లో ఏ ఏ పనులను చేయవచ్చు, ఏ పనులను చేయకూడదు? పితృపక్షాల్లో మనము ఏ పనులను చేయవచ్చు, ఏ పనులను చేయకూడదు అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే భద్రపద మాసంలో పూర్ణిమ నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి పక్షాన్ని ఒక పక్షము అంటే పదిహేను రోజులు కదండి. పౌర్ణిమ నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి పక్షాన్ని మహాలయ పక్షము లేకపోతే పితృపక్షము అని పిలుస్తారు అన్నమాట. పితృదేవతల్ని ఆరాధించడానికి, పితృదేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి చాలా అద్భుతమైనటువంటి రోజులన్నమాట ఇవి. వెంటనే కొంతమంది ఇక్కడ అనుకోవచ్చు, పితృదేవతల్ని ఈ పితృపక్షాల్లోనే ఆరాధించాలా? ప్రతి అమావాస్యకు ఆరాధించవచ్చా? ప్రతినిత్యము కూడా పూజించవచ్చా? నమస్కరించవచ్చా అని చాలామందికి సందేహముంటుంది. శ్రీరామనవమి రోజు ఎందుకు మనం శ్రీరాముని పూజిస్తాం? వేరే రోజుల్లో కూడా పూజిస్తాం, కాని శ్రీరామనవమి రోజు ముఖ్యంగా మనం పూజిస్తాం. గణపతిని ప్రతినిత్యము పూజిస్తాం, అన్ని శుభకార్యాల్లోనూ పూజిస్తాం. కాని వినాయక చవితి రోజు విశేషంగా పూజిస్తాం కదా. అదేవిధంగా అమ్మవారిని కూడా ఎప్పుడూ మనం పూజిస్తాం, కాని దేవీ నవరాత్రుల విశేషంగా ఆరాధిస్తాం కదా. ఈ పితృపక్షాలు అంటే పితృదేవతల్ని ఆరాధించడానికి మన పెద్దలు నియమించినటువంటి తిథులన్నమాట ఇవి. ఎందుకంటే పితృదేవతల్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఈ పితృపక్షంలో పితృదేవతలు భూలోకం వైపు చూస్తూ ఉంటారన్నమాట. మా వంశీకులు మమ్మల్ని తలుచుకుంటున్నారా లేదా, మాకు తర్పణం విడిచిపెడుతున్నారా లేదా, కనీసం మా పేరుతో ఎవరైనా ఒక బ్రాహ్మణుడికి కావచ్చు, ఒక పేదవాడికి కావచ్చు, స్వయంపాకం ఇస్తున్నారా లేదా అని చూస్తూ ఉంటారన్నమాట. కాబట్టి పితృదేవతల్ని ఆరాధించాలి. ఇంతకీ అసలైన విషయానికి వస్తే ఈ పితృపక్షాల్లో ఏ పనులను చేయవచ్చు, ఏ పనులను చేయకూడదు అంటే శుభకార్యాలు ఏవి కూడా ఈ పితృపక్షాల్లో చేయకూడదు. అంటే వివాహాలు అంటే పెళ్లి అన్నమాట. ఎవరు ఈ పితృపక్షాల్లో పెళ్లిళ్లకు ముహూర్తాలు పెట్టరు, పురోహితులు కూడా పెళ్లిళ్లు జరిపించరు. నామకరణం కావచ్చు, నిశ్చయ తాంబూలాలు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, ఇటువంటి శుభకార్యాలను పితృపక్షాల్లో అసలు చేయకూడదు. హౌస్ మారాలన్నా కూడా ఈ పితృపక్షాల్లో మారకూడదు. పితృపక్షాలు అయిపోయిన తర్వాత అంటే అక్టోబర్ రెండు తర్వాత కావాలంటే అద్దె ఇంట్లోకి మారవచ్చు, షాప్ ఓపెనింగ్స్ పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ పితృపక్షాల్లో స్థలాలు కొనుగోలు చేయకూడదు, ఇల్లు కొనుగోలు చేయకూడదు. అంటే సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం, భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, వీళ్లు కొనుక్కోవడం, ఇటువంటి కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు. అదే విధంగా ఈ పితృపక్షాల ముగిసే వరకు తొలిసంధ్యలో కాని సాయంత్రం సమయంలో కాని నిద్రపోరాదు. అంటే ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల సమయంలో తొలి సంధ్య అంటారు. అంటే సంధికాలము అంటే రాత్రికి పగలుకు మధ్యన వచ్చేటువంటి కాలాన్ని సంధికాలము అంటారు. దాన్ని సంధ్యాకాలం అని కూడా పిలుస్తారు. ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల ఎటువంటి పరిస్థితుల్లోనూ కుటుంబ సభ్యులు ఎవరు కూడా నిద్రపోరాదు. సాయంత్రం వేళలో ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల పొరపాటున కూడా ఇంట్లో ఎవరూ నిద్రపోరాదు. అందరి దీపం వెలిగించి మనమీద కూడా ఒక పువ్వు పెట్టి పితృదేవత స్తోత్రాన్ని చదువుతూ ఉన్నారు. వీళ్లు పదికాలాలపాటు చల్లగా ఉండాలి, వీళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని వాళ్లు దీవిస్తారన్నమాట. ముఖ్యంగా ఈ పితృపక్షాల ముగిసే వరకు ఈ పదిహేను రోజులు ఇంట్లో భార్య భర్తలు గొడవ పడకూడదు. చూడండి, ఎప్పుడూ గొడవ పడకూడదు. భార్యాభర్తలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా భార్యాభర్తలు చిరునవ్వుతోని ఆ సమస్యలను పరిష్కరించుకోవాలి. పితృపక్షాల్లో మన పితృదేవతలు మన ఇంటివైపు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ భూలోకానికి వస్తారు కాబట్టి మనం పెట్టేటువంటి తర్పణాలు స్వీకరించడానికి ఆ సమయంలో భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకుని ఇంట్లో గొడవలు పడుతూ రోదనలు చేస్తూ ఏడుస్తూ ఒకరినొకరు దూషించుకుంటూ ఉంటే పితృదేవతలు శపించి వెళ్లిపోతారు. ఈ దౌర్భాగ్యుడు ఇంట్లో భార్యను ఎన్ని చిత్రహింసలు పెడుతున్నాడు, కాబట్టి వీడికి పుట్టగతులు ఉండకూడదు అని వాళ్ల కోపంతో వెళ్లిపోతారు. అదేవిధంగా స్త్రీలు గనక భర్తమీద అరుస్తూ ఉంటే, ఏమండి మీరు డబ్బు సంపాదించడం లేదు, మనం పేదవాళ్లగానే ఉండిపోతున్నాం, ఒక ఇల్లు కూడా కట్టుకోలేదు అని భర్తను దూషిస్తూ ఉంటే పితృదేవతలు ఎటువంటి దౌర్భాగ్యురాలు మా ఇంట్లో కాలు పెట్టింది, మా వంశంలో పుట్టినటువంటి మా బిడ్డకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని వాళ్లు శపించి వెళ్లిపోతారు. కాబట్టి పితృపక్షాల ముగసే వరకు భార్యాభర్తలు ఇంట్లో గొడవలు పెట్టుకోకూడదు. సంతోషంగా భగవంతుని ఆరాధిస్తూ పితృదేవతలను స్మరిస్తూ ఉండాలి. దీని చక్కగా గుర్తుపెట్టుకోండి. అదే విధంగా ఈ పితృపక్షాల ముగిసే వరకు సాధ్యమైతే మాంసాహారాన్ని భుజించకుండా సాత్వికాహారాన్ని మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించండి.
ముఖ్యంగా వెంట్రుకలు, గోర్లు కత్తిరించరాదు. దీన్ని కూడా చక్కగా గుర్తు పెట్టుకోండి. పుణ్యక్షేత్రాలకు వెళ్లి వెంట్రుకలు ఇవ్వాలన్నా మీరు ఈ పితృపక్షాల్లో ఇవ్వరాదు. పితృపక్షాల ముగసే వరకు ఆగాలి. చిన్న పిల్లలకు వెంట్రుకలు ఇవ్వాలన్నా కూడా ఈ పితృపక్షాల ముగసే వరకు వెంట్రుకలను ఇవ్వరాదు. అదేవిధంగా ఈ పితృపక్షాల ముగసే వరకు నూతన వస్త్రాలను కొనుగోలు చేయరాదు. అంటే కొత్త బట్టల్ని ఇంటికి కొని తెచ్చుకోరాదు. బంగారాన్ని, వెండిని ఇంటికి కొని తెచ్చుకోకూడదు. ఈ పితృపక్షాల ముగసే వరకు దీన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు ప్రతినిత్యం రెండు పూట్ల దీపారాధన చేయండి. ఉదయము సాయంత్రము చక్కగా దీపం వెలిగించి భగవంతుడిని అర్చిస్తూ ఉంటే, పూజిస్తూ ఉంటే ఉత్తములు జన్మించారు. భగవంతుడు ముందర దీపం వెలిగించి పూలు పెట్టి దండం పెట్టుకుంటున్నారు. నిజంగా వీళ్లు ఎంత దైవభక్తులు, వీళ్లు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని పితృదేవతలు ఆశీర్వాదం చేస్తారు. మన పూర్వీకులకి తర్పణాలు విడవండి. తర్పణాలు అంటే ఇదేదో పెద్ద ప్రాసెస్ అనుకోకండి. మనం ఇక్కడ పిండి ప్రదానం చేసి కర్మక్రియలు ఇవన్నీ చేయడం లేదు. మనం తినడానికంటే ముందు కాస్త అన్నం తీసుకుని అందులో కొన్ని నువ్వులు వేసుకుని చక్కగా ఒక కాకికి పెడుతూ ఉన్నాం. పితృదేవతలు కాకి రూపంలో వచ్చి తినిపోవాలని కొన్ని నీళ్లు వదిలిపెడుతున్న ఇంతేనండి. మనం పెద్ద కర్మ చేసేటటువంటి మంత్రాలు, పిండ ప్రదానం చేసేటువంటి మంత్రాలు ఇవన్నీ కూడా చదవడం లేదు. దీని తెలియకుండా కొంతమంది ఏవేవో ఊహించుకుంటూ ఉన్నారు. ప్రతినిత్యము మనం అన్నం తినడానికంటే ముందు కాస్త అన్నం తీసుకుని అందులో కాస్త నువ్వులు వేసి కాకికి పెట్టి మనం కొన్ని నీళ్లు వదులుతున్నాం. దీన్నే తర్పణంగా భావిస్తున్నాం. ఇది ఎవరైనా కూడా చేయవచ్చు, తప్పులేదు. అదేవిధంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు ఇంట్లో చిన్నపిల్లల్ని కొట్టకండి. పితృదేవతలు మన ఇంటివైపు చూస్తూ ఉంటారు. మనం చిన్నపిల్లల్ని కొట్టినట్లయితే వాళ్ళు చాలా బాధపడతారు. ఇప్పుడు మన ఇంట్లో అవ్వతాతలు ఉన్నారనుకోండి, మనం పిల్లల్ని కొడుతూ ఉంటే వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. పితృదేవతలకు మన వంశీకులకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. వాళ్లని కొడితే వాళ్లు తట్టుకోలేరు, చాలా బాధపడతారు. కాబట్టి ఈ పితృపక్షాల్లో చిన్నపిల్లల్ని కొట్టకూడదు. ఇక చిట్ట చివరిగా మన వంశీకుల్ని దూషించరాదు. కొంతమంది పితృదేవతల్ని దూషిస్తూ ఉంటారు. పితృపక్షాలు కదా, మీ తాతగారి పేరు, మీ నాన్నగారి పేరు ఇంట్లోనూ కాస్త ఎవరికైనా దానధర్మం చేయనా, ఆయన స్వయంపాకం ఇవు వాళ్లకు తరపున నీవు వాళ్లకు ఒక దండం పెట్టుకో అంటే ఎందుకు పెట్టాలండి? మా తాత పరమ దుర్మార్గుడు, బాగా తాగి డబ్బులు అన్నీ జల్సా చేసేశాడు. ఇక మా నాన్న సరే మాకు అసలు ఆస్తి ఇవ్వలేదు, సొంతం ఇల్లు కూడా లేదు. వాళ్లకా నేను దండం పెట్టుకోవాలి, వాళ్లకా నేను తర్పణం విడవాలి అని పితృదేవతల్ని పొరపాటున కూడా దూషించకూడదు. వాళ్లు మనకి ఏమీ ఇవ్వవలసినటువంటి అవసరం లేదడి. మనకి ఇంత గొప్ప శరీరాన్ని ఇచ్చారు. శత్రువు కాళ్లు బాగా పనిచేస్తున్నాయి, జ్ఞానం ఉంది కదా, మనం చక్కగా సంపాదించుకొనవచ్చును.
పితృదేవతల్ని మనం దూషించరాదు. పితృదేవతల్ని దూషించినట్లయితే వంశం అంతం అవుతుంది. ఈ పితృపక్షాల్లో అస్సలు మన వంశీకులను, మన పెద్దల్ని తిట్టకూడదు. ఈ పనులు తెలిసి తెలియక చేసినా సరే పూర్వీకుల ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని చెబుతున్నారు. ఈ ఈ విషయాలన్నీ కూడా చక్కగా మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.